ఇక మనకు అక్కడికి ఇటు వేరేటలో అవి అక్కడ సంతానం ఉంటాడు కదా, వరంగల్ సంతానం ఉంటాడట, లంచ్ పట్టుకొస్తాడట.
ఇక్కడ చూడు,
ఫోన్ చేస్తా అన్నాడు కదా అన్నయ్య.
దేవునికి మొక్కు ఉన్నది.
మొక్కున్నా నేను
రథం ముంగట మేక పోతామని అటే పోతాన్నాం.
వరంగల్ ఉంటాడు.
మేక తర్వాత వస్తుందా?
ఏమో అన్నయ్య నిన్న ఫోన్ మాట్లాడిండు కదా మీ అన్నతోటి, మా అన్న మీ అన్నతో ఫోన్ మాట్లాడిండు.
ఆశలలో ఉందట, మన అది రెండు పట్టుకొని వస్తారట.
ఎవరెవరు వస్తారు? మామయ్య
బాపుతో
అది కొద్ది లేదు, కొద్ది లేదు వాళ్ళది.
స్టార్ట్ అయింది రథం.
5 ఏళ్ళకి ఒకసారి
వాళ్ళ
అంతేనా?
కొడతారట, పోతారట.
5 ఏళ్ళకి ఒకసారి మంచిగా ఉన్నది పోతా వాళ్ళది పెద్దగా.
అన్ని బొమ్మలు గిమ్మలు అన్నీ వచ్చినాయి.
నిన్న కళ్యాణం ఇవాళ రథోత్సవం.
నిన్న కళ్యాణం అయింది, ఇలా రథోత్సవం.
నాకు జ్వరం వస్తుంది, నోరు ఊరుతలేదు.
నిన్న తీయలే లాగు, ఇలా తీస్తాం.
ఇవాళ మా ఆయన బర్త్డే,
మొన్న నిన్న కదా రాలే అన్నయ్య వాళ్ళు.
ఇలా నా birthday.
happy birthday.
Thank you,
అవును, హ్యాపీ బర్త్డే అన్న.
thank you,
ఇంకా రోజులు ఇట్లా లేదు, రాత్రి 12 గంటలకు వచ్చిన కానీ.
thank you.
Party లేదా పుష్ప?
ఉన్నది
జుట్టు కూడా
ఇవాళ మేక పోతానాగా, ఇంకేంది ఇక అదే పార్టీ అనుకోరు.
నేను తినా కదా మేక,
నీకు జుట్టు కూడా తెచ్చిన.
అందుకే నాకేనా మరి?
కోడి కోడి మామ, కోడి కోడి రేపు
వాళ్ళే తెస్తారట.
వాళ్ళే ఎత్తారు కావచ్చు. వాళ్ళకి ఒకసారి గుర్తు చేద్దాం, చెప్తా, ఫోన్ చేసి చెప్తా, ఫోన్ చేసి చెప్తా. నువ్వేం పట్టుకున్నావు?
కొబ్బరికాయ ఉన్నదా అన్న?
కొబ్బరికాయలు ఉన్నది ఆడ పక్క పంట ఉన్నది, నేను ఫోన్ చేస్తా. ఏ మా కోడి కోడి పట్టుకొచ్చిన ఈ నుంచే. కోడి కోసుడే, మేక కోసుడే.
ఫస్ట్ కట్టడానికే మళ్ళీ కట్టుపోతారు.
జాతర చురుగా అటు నుంచే కిందికి వస్తారు.
మీదికి ఎక్కడ మళ్ళా
మీ రథం ఎక్కడున్నది? రథం మీదనే ఉన్నది.
ఆన్సర్ పట్టుకొని
రథం కిందికి వచ్చినాక మొక్కు మొక్కి పోతారు.
గీ గుళ్ళ ఇక్కడ గీడ గుళ్ళు గీడ
ఏడికి పారి మీరు వారి.
కాదు, ఎందుకు
ఇంకా జాతర షురు కాలే. సాయంత్రం మాత్రం విపరీతంగా జనం ఉంటారు. ఇలా కొంచెం షాపులు అక్కడి వరకు పెరిగినాయి.
అల్లుకుంటే
ఏమైంది పెట్టుకుంటున్నావా?
పెట్టుకున్నాను.
కొనుక్కున్నావా?
దేవుని కాడికి వచ్చి పూలు పెట్టుకోకుండా పోవద్దని
దేవుని కాడికి వచ్చి పూలు పెట్టుకోకుండా పోవద్దా అని.
ఆన్లైన్ నిన్న కొనుక్కుంటా ఆన్లైన్ కానీ
మన ఇంటి ముంగడికి వచ్చిన పొద్దున కానీ మీరు చూడలేవాళ్ళు. పా.
ఓకే అక్క వచ్చింది
అక్క నమస్తే.
అంత మంచిదే నారా సింధు.
పా, మనమే లేట్ ఉన్నాం. ఇంకా రథం స్టార్ట్ కానట్టున్నది కానీ
రాలే కానీ ఆడిపోయి ఉంటే అయిపోతుంది కదా.
పాప నీ నోరు బొంగు పోయింది. 3-4 రోజులే జ్వరం వస్తుంది, సడితోని కథం నోరు అటే. నిన్ననైతే ఇంకా ఆయనకే తెరవలే.
ఇవాళనే కొంచెం
ఇవాళ ఇంకొంచెం బెటర్ కదా, బెటర్.
జ్వరం ఎందుకు ఊకొస్తాను బాగా ఊకొస్తాంది జ్వరం.
జ్వరం ఊకొస్తుందంటే ఫుడ్ కరెక్ట్ తినాలి. నువ్వు ఫుడ్ తింటలేవా అని కూడా కామెంట్లు అనుకో, ఎక్కడ బక్క అవుతుంది ఇంకా ఫుడ్ పెడతలేరు అనుకున్నావు అట్టే. నన్ను మంచిగా తింటావు కానీ బక్కనే ఉంటావు.
మంచిగా తింటా ఫుడ్, అసలు ఎందుకు ఊరికే జ్వరం వస్తుంది?
ఇన్నే ఉన్నారా? మా వాళ్ళు లేరు, కనబడతలేరు. మంచిగానే చెప్తా అన్న. అయిపోయిందా డెకరేషన్? ఎవరు చేసిర్రు? మీరే చేసిర్రా?
అయిపోయింది, మేమే చేసినాం డెకరేషన్. అంటే వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా చేసారు, అందరు కలిసి చేసారు.
అందరు చేసిర్రు కానీ సరే చేసిర్రు.
మేము కూడా చేసినాం.
కొబ్బరికాయ కొట్టుడా? పా, మీరు కొట్టరా? రథం కాడ కొడతారా? మన పా లోపల రెండు కొట్టి రథం కాడ ఒకటి కొట్టి కింద దేవుని కాడ ఒకటి కొడితే అయిపోతుంది. పా పా లోపలికి పంపా. పారు ఇంకే ఎవరు వస్తారు? పా ఇంకా కొడదాం. దారా లోపల రా, చిక్కులు తీసుకొని రా, కొబ్బరికాయ కొడదాం. అంజన్న జై జై అంజన్న. ఏయ్ రౌండ్లు 3 రౌండ్లు వేసురే పారిగా. చిక్కు జై అంజన్నాను, జై అంజన్న. లైన్ బాగానే ఉన్నది ఇక్కడ. ఈ నుంచి అక్కడ అంజన్న దేవుని దగ్గర కొట్టుకొని వెళ్ళిపోవాలి. మీరు తెచ్చుకున్నారు కొబ్బరికాయలు? తెచ్చుకున్నారు. రథం కాడ కొట్టేటోళ్ళు రథం కాడ. ఇప్పుడు మనకు రథం కాడ ఉన్నది ఇక్కడ రెండు దేవుళ్ళ దగ్గర, మళ్ళీ కింద దేవుని దగ్గర కొట్టుకొని పోడు ఇవన్నీ. చిక్కు నువ్వు కొడతావా గంట? ఆడు భయపడతాడు, గంటకు భయపడతాడు ఆడు. వారి లైన్ బాగానే పెద్దగా ఉన్నది. మా అమ్మకు అందుతలేదు గంట. కొబ్బరికాయ కొట్టినావా? కొబ్బరికాయ కొట్టిండా? కొట్టలే.
అందరు బొట్టు పెట్టుకుంటారు.
నవీన్ రాలే
కోడి తీసుకురావడానికి
ఓడి తీసుకురాని వేండా. ఇవి అడ్డదారులు వస్తారు ఫస్ట్ నుంచి ఇక్కడనే పాపం ప్రసన్న నాన్న ఇరుక్కున్నాడు. చూసిన మన లైన్ కట్టి వేస్ట్, మొత్తం అడ్డదారులు వస్తారు.
అడ్డం ఎలా వస్తుంది?
ఫస్ట్ ఆ నుంచి లైన్ కడితే ఇప్పుడు చక్క మధ్య మధ్యలో వస్తారు, లేడీ చేస్తారు.
మనం కూడా మధ్యలో వస్తుంది.
మంచిగా లైన్ కట్టినాం కానీ అడ్డదారులు వస్తారు వాళ్ళు. ఏం చెప్తాం?
బాగా ఉడకపోతారు, బాగా ఉడకపోతారు.
ఏసీ పెట్టిస్తాం, ఏసీ పెట్టిస్తాం,
నెక్స్ట్
ఇక్కడ బాగా ఏమైతుంది ఏసీ అని అదే
జాతరకు ఎమ్మెల్యే అయితే ఏసీ పెట్టిస్తారట భరత్.
ఏసీ పెట్టిద్దాం.
ఎమ్మెల్యే అయితే
ఇక్కడ
ఎమ్మెల్యే కావు, ఏసీ రాదు. దారి దారి లేట్ అవుతుంది. చిక్కు అంజన్న మొక్కు ఇక్కడ మొక్క లోపల ఉన్నాడు.
జై అంజన్న.
జై అంజన్న మొక్కు, జయజకు మొక్కు, జయజకు మొక్కు. మరి వెరీ గుడ్. పారి ఇక్కడ జారుతుంది, మెల్లగా రారి, జారుతుంది. ఫోటో దిగుతారా? దిగురి. దిగుతలేడా? ఏ బాయ్, ఇగో మా బాయ్ నీళ్ళదాత, నిన్న ఇయ్యాల పూర్తిగా నీళ్ళదాత, నీళ్ళదాత సుఖీ బావ. బాగా ఫోన్ మాట్లాడుతున్నా, వీడియో ఇస్తే అడ్డానా? నీళ్ళు నువ్వే దానం చేసినావు అని చెప్తాన్నా. ప్రతి సంవత్సరం చేస్తాడు, ఈ సంవత్సరం అని కాదు. ఇక రథం స్టార్ట్ అయింది. ఏమైంది? ఆవో ఫోటోలో బిజీ పడ్డారు, ఫోటోలు దిగుతారు వాళ్ళు.
దోస్తులు నువ్వు
స్టేటస్ పెట్టుకోర్రు. ఇక
మమ్మల్ని తీయవా? దా మన ముగ్గురం దిగాం.
మన ముగ్గురం ఫోటో దిగుతాం. మమ్మల్ని వీడియో తీయుర్రి.
వంశ ఏం పేరు?
మళ్ళీ వచ్చినాక పోతున్నాం.
తీయ వీడియో నవ్వుతుంది, వీడియో తీయమంటే
ఇంకా ఐస్ క్రీమ్ కొనుక్కుంటాం.
తీయగో. ఎవరు మీ ముగ్గురు దోస్తులేరి, నీతో తిరిగే కోతులేరి. వెళ్ళి నీతో తిరిగే కోతులా, దోస్తులా
నా వెనక తిరగటం వీళ్ళిద్దరు.
వీళ్ళిద్దరేనా? ఓకే, ఫోటో దిగుదాం. అమ్మ నేను కనబడదు ఒక్కసారి, నేనే బ్లాగర్ అవుతా అన్న. వీడియో తీ నన్ను కూడా.
Birthday boy.
మంచిగా వస్తుందా ఇట్లా?
2x ఉంది, 2x ఉంది.
తక్కువ మంచిగా వస్తుంది. కొంచెం బ్యాగ్ అవసరం. ఓకేనా?
ఓకే.
ఓకేనా? అర్జుడు
మా చిక్కులోనికి నిద్ర వస్తుంది.
గిడుతుంది గిడుతుంది ఇక.
Okay okay, thank you, ధన్యవాదాలు.
okay,
వీడియో తీసినందుకు ధన్యవాదాలు.
మమ్మల్ని ఇద్దరు.
ఓకే, మీ ఇద్దరు దిగుతారా? చెల్లె అక్క ఇంట్లో అవ్వలు అక్క వాళ్ళ చెల్లెని చెప్పించుకోరు. నువ్వు చెల్లెనా? ఓకే, ఏది దించుకున్నా తప్పు లేదు. ఓకే, ఫోటో వచ్చింది భరత్, వచ్చింది ఫోటో. రాలే ఇంకా ఫోటో. ఇగో బావును చెల్లె దిగుతారు ఇప్పుడు. దిగిపోరు, దిగరా ఫోటో. ఆ చెల్లును నువ్వు ఇంకో దిగుతారు. అంటే వేటోళ్ళతో దిగుతారు ఏంది? బాగా మంది వస్తారా? బాగా మంది వస్తారా?
ఆయన దిగుతాను లేడు.
అరే ఏడవకు, ఇటు చూడు, ఇటు చూడు. ఇగో ఇటు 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 ఇటు. గోవిందా లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా. మాయ మంచిగా తీస్తాను. ఏ నువ్వు మంచిగా వస్తాను. గోవిందా.
గోవిందా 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 గోవిందా! మేకలు మేకలు మేకలు. గోవిందా మామా అంత మంచి ఎక్కినావా రథం? ఏమన్నా మొక్కులు ఉన్నాయా మేకపోతులు గిట్ట? రైట్. పెద్దది ఉన్న ఈసారి మేము కూడా కొత్తాను. పిలిచినా రా, ఇంకేంది ఇక పిలుస్తానా? వచ్చిందా? ఓకే, ఏమైతుంది నీకు? అంతేనా? Okay right. Govinda Govinda! Video చూడు ఎంత క్లారిటీ పెరిగింది.
ఫోన్ పట్టినది
ఇది ఎప్పుడు జవాన్లో కొన్న ఫోన్, జవాన్లో కొన్న ఫోన్ ఇది.
మరి ఎంత మంచి ఎందుకు?
అంతే.
మళ్ళా ట్రిప్ ఆకలి అవుతుందని ఇప్పటి మందం ఆలుగడ్డ టమాటా, అప్పటికి ఆకలి అవుతుందని తింటారు. మటన్ అప్పటికి మటన్ అయినాక మళ్ళా మటన్ ఎప్పుడే కొడతారు.
కూర నేనే అంటే ఎట్లుంది?
కూర ఇదే వండిందట. ఇంకో కూర వండుతాను అంటే ఏమో వేరే వండుతీవి.
చికెన్
చికెన్ అది నీకా?
చిట్టుకున్నాను.
మటన్ తినది చికెను, అది మటన్ తినదని తిట్టుకోవడం అనుకుంటా.
మా మరిది చెప్తాడు ఎప్పుడు.
మంచిగా ఉందారా? వీడియో మందం సూపర్ అన్నా, మంచిగా ఉందా?
నిజం మంచిలేదా?
మంచిగానే ఉందా?
మంచిగా ఆడతా నేను.
మంచిగా వండుతుంది. కానీ ఆ గ్యాంగ్ అంతా తిన్నది, ఆడ కూర్చున్నది, వీళ్ళు తింటారు. ఆకలి అయితే నేను తింటా మధ్యలో. మా చిన్నోడు గిట్ట లేవది, కాడ వండుకున్నాడు ఆడు.
కొన్ని
పొద్దునుంచి చెప్తే ఇప్పుడు వచ్చిండు మరి మనిషి. సంతోషం రాలేదు. ఏమని చెప్పింది సంతోషం రానన్నదా?
సంతోషం బిజీ పర్సన్, ఆమె హాస్పిటల్ అవుతుంది కాబట్టి కొంచెం టైం దొరకలేదు ఆమెకు, కొంచెం
హాస్పిటల్ ఎత్తది కాబట్టి టైం దొరకలేదు, హాస్పిటల్ ఎత్తది ఆమె వచ్చి. అయ్యో మనోడు దుకాణం పెట్టిండు, మనోని షాపే. అగో మన ఎత్తాడు కదా సాగర్. అగో సాగర్ కూడా ముంగట షాప్ పెట్టుకుని కూర్చున్నాడు ఇక. మరి ఏం సంగతి?
చెప్పాలి, ఏమైనా తీసుకోలేమా?
ఏం లేదా గాజులు ఉన్నాయంటావు కావచ్చు.
తీసుకోలేమన్నా ఉన్నాయి గాజులు, బొట్టు పిల్లలు
ఏం లేదంటే గాజులు ఉన్నాయంటావా? అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
అశోక్ గాజులు వేసుకుంటావా?
గాజులు
జాతరలో ఏమన్నా కొనివ్వండి కదా సుమని, గాజులేరా?
ఎంత సైజు?
సైజ్ చెప్పండి, చెప్పు. ఏ సైజ్ వస్తుంది? 28 వస్తుందా?
కొనిస్తే తాతను ఆడుకుంటావు.
ఏమవుతాను ఆగమాగని చెప్తాను వాడిని.
ఇంకా కావాలట బొమ్మ, నాకు పైసలు లేవు.
మరి కొని, మరి ఎత్తుకో, మరి ఉత్తగానే ఎత్తుకున్నావా?
అద్దది పైసలు పైసలు.
ఓకే వాళ్ళు అటు వేరు. అశోక్ అన్ని తీసుకో, మనం అలా దగ్గరకు పంప పాటు కొనిస్తారు పా. ఎట్లా నీకు అశోక్ మామ ఏమన్నా ఒకటి కొనిచ్చే పోతాడు ఇవాళ, లేకపోతే మానంది ఇస్తా వీడియో పెట్టి పా. ఏడున్నా వీళ్ళు ఎటు వేరు?
చిన్న కాదు మనం
ఇప్పుడు క్రౌడ్ తక్కువ ఉన్నారు, కొంచెం అయితే ఇంకో అర్ధగంట వరకు ఇదంతా నిండుతారు. మనం ఎటు పోవాలనో తెలియకుండా ఉంటుంది. ఏడున్నారు కనబడరా? బాయ్ బాయ్ అన్నా. వీళ్ళు ఏవో కనబడతలేరు, ఎక్కడ ఉన్నారు?
షాపులు బాగా వంశీ మోడల్ ఇక్కడ మొత్తం మోడల్ బండి మీద తిరుగుతాను. మెల్లగా కొద్దిగా జర జాతరలా ఆగం చేయకు. అయిపోయిందా? అయిపోయిందా అట. నచ్చలే కావచ్చు కా? ఏ నచ్చలే కావచ్చు. జేసీబీ కావన్నట వాళ్ళు ఏనిగా సీజన్ మంచిగా నడుతారా?
సీజన్ కదా ఎండాకాలం మంచిగా నడుతుంది.
జేసీబీ తీసుకోవద్దు మరి. బాయిలు తోడించుకుంటావా?
నేను చక్క పొకిలింగ్ ఉంటాయి ఇక.
నేను పొక్లింగ్ కొంటావు నువ్వు?
నేను పొకిలింగ్ ఉంటా సీజన్ ఎండాకాలం పొకిలింగ్ కొని మంచిగా మంచిగా నడుపుతా. లేకుంటే మీ ఇద్దరం పోతాం, చిక్కులు నేను ఇద్దరం పొత్తులో ఉంటాం.
కాదా వాడు కొన్నాడు కదా ఊపుతాండు.
అట్లా కాదు గిట్ల ఊపాలి.
అశోక్ కొనియలే ఇది, ఇంకా అశోక్ ఖాతాల వల్లే సింధు కొనిచ్చింది, అశోక్ కొనియలే.
ఇది అద్దు చీ అద్దు చీ అద్దు
ఏ అడుగుకోడు, పెద్దది పట్టింది గాడిది. చిన్న లేవా అన్న ఇసోండి ఇంట్లో? చిన్న లేవా? చిన్న లేవా అట్రా చిక్కు 100నా?
100 రూపాయలు.
పెట్టిండు.
ఫస్ట్ బోని స్టార్ట్. ఇక చిక్కులు ఆల్రెడీ మా అమ్మకు 200 వేసిండట, ఇక్కడ 100, మొత్తం 300 బిల్లు ఇవాళ చీకులది.
ఇక అన్ని చూపి గిట్ల అన్ని చూపి ఇక.
ఏంటి షాపులు అన్న
ఇది కొంట అది కొంట ఇది చూపి పోనీ ఇగో ఇది కొంట చూపి
అన్నీ కొంటావా? ఏది కొని నీకేసుడే ఇప్పుడు ఏది చూపెడతా. నెక్స్ట్ నువ్వే, నెక్స్ట్ అశోక్ కొనిస్తాడు ఇప్పుడు. ఇక కొని
చూడాలి అక్కడ దాకా.
ఆడాక చూసినాకనా అక్క మొత్తం లైట్ల ఇలా మెరుతానే ఇక.
వరంగల్ మన ఉంటుందిరా.
అశోక్ ఏం షాపింగ్ చేసిండు?
షాపింగ్ ఏమన్నా మన కొనడానికి ఏమన్నా అని అక్క చూడ మొత్తం ఏమేమి కొన్నావు అక్క?
గీడ చూడాగో
బొమ్మ నాకేవి
బొమ్మలు, బ్యాగులు రెండు హ్యాండ్ బ్యాగులు, అందులో లోపల గాజులు వేసింది,
ఈ బొమ్మ నాకే.
రెండు వేసుకుంటా.
రెండు బ్యాగులు వేసుకున్నది, రెండు మెంట ఇప్పుడు రెండు బ్యాగులు ఉన్నది. ఎంత ఖర్చు పెట్టినా ఇప్పటికి?
700.
700.
జీరో ఖర్చు, జీరో ఖర్చు.
పోరాడు ఇప్పుడు ఏం కొనిస్తాడో చూద్దాం. ఏం
కార్లు అక్క కార్లు కొనుక్కోక
100 నేనే కొనుక్కున్నా, నువ్వెందుకు కొనిచ్చేది?
ఆరు కార్లు గిఫ్ట్ వచ్చినాయి నాకు. ఒక కారు కారు
సరే బా, పెరిగింది జనం, జనతాకిడి పెరిగిందా? వాళ్ళు ప్రసాదాల బిడ్డనా?
ప్రసాదాలు మంచిది.
ప్రసాద్ బిడ్డనా? మంచిగా ఉన్నది క్యూట్గా.
నాకు అమ్మాయి ఏ వదినే
రీఛార్జ్ చేసి గిట్ల కాదు గిట్ల వచ్చింది నాదంతా.
ఏమైంది, ఏం కొనిచ్చిరాట అని? మా ఇంతకుముందు ఇవాళ 4, 5 తిన్నాడు గాడిది. ఇగో నీ డోలు తీసుకో, ఇగో డోల్తో ఆడుకో.
ఏంటంటే ఐస్ క్రీమా?
అయ్యో మమ్మీ కార్లు కొన్నది, మమ్మీ కార్లు కొన్నది రా చిక్కు. కార్లా నీకే
ఓ.
ఫుల్ కార్లు ఉన్నాయి.
ఐస్ క్రీమ్ భరత్.
అదే ఐస్ క్రీమ్ తీసుకోకరు.